మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. ఎప్పుడైతే హిరణ్యాక్షుణ్ణి ఆ శ్రీ మహావిష్ణువు సంహరించాడనే విషయం హిరణ్యకశిపుడి చెవుల పడిందో ఆ విష్ణువుపై ద్వేషంతో పగతో రగిలిపోయాడు. రాక్షస సైన్యాన్ని పిలిచి, విష్ణు అంటే వేదం, విష్ణు అంటే యజ్ఞం, ఎక్కడైతే గోవులు, ఎక్కడైతే బ్రాహ్మణులు, ఏ ప్రాంతాలలో అయితే వేదాలు ఆశ్రమ ధర్మాలు వర్ధిల్లుతూ ఉంటాయో ఆయా ప్రాంతాలకెళ్ళి వాటిని బుగ్గిపాలు చేయమన్నాడు, ధ్వంసం చేయమన్నాడు. హిరణ్యాక్షుడికి ఉత్తర క్రియలు నిర్వహించి తమ తల్లి అయిన దితి, హిరణ్యాక్షుడి పుత్రులు, హిరణ్యాక్షుడి భార్యల వద్దకు వెళ్ళి వారితో అనునయ వాక్యాలు మాట్లాడాడు. నా సోదరుడు సామాన్యుడు కాదు, మహాశూరుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో పోరాడి వీరమరణం చెందాడు. ఎందుకు మీరు శోకిస్తారు? మరణం ఎవరిని వదులుతుంది? ప్రతి ఒక్కరం మరణించాల్సిన వాళ్ళమే కదా. కాబట్టి మీరు విచారాన్ని తగ్గించుకొని ప్రశాంతంగా ఉండమని చెప్పాడు. అలాగే ఆ శ్రీమన్నారాయణుని నిర్జించడానికి తనకున్న శక్తి సామర్థ్యాలు చాలవని గ్రహించాడు. తపస్సు చేసుకోవడానికి మందర పర్వత ప్రాంతానికి బయలుదేరాడు. ఆ హిరణ్యకశిపుడి భార్య జంభాసురుని కూతురు అయిన లీలావతి భర్త విష్ణుద్వేషి అయినప్పటికీ భర్త మాటను జవదాటక భర్త ఆలన పాలన చూసుకునేటటువంటి పాతివ్రత్య ధర్మాలని ఆచరించినటువంటిది. హిరణ్యకశిపుడు తపోభూమికి వెళ్ళేటప్పటికీ ఆమె గర్భవతి. లీలావతి తపస్సు నుండి తన భర్త తిరిగి వచ్చేదాకా తాను ప్రసవించకుండా ఉండే విధంగా వరం పొందినటువంటి పతివ్రత శిరోమణి. ఎప్పుడైతే హిరణ్యకశిపుడు తపస్సుకు వెళ్ళాడని ఇంద్రుడికి తెలిసిందో, ఇంద్రుడు ఇదే సరైన అదనుగా భావించి హిరణ్యకశిపుడి రాజ్యంపై దండయాత్ర చేశాడు. రాక్షస సైన్యం ప్రాణభయంతో పరుగులు తీసింది. హిరణ్యాక్షుడు చనిపోయాడు. హిరణ్యకశిపుడు తపోభూమికి వెళ్ళిపోయాడు. రాజులేని రాజ్యం ఇంద్రుడికి వశమయ్యింది.
ఇంద్రుడు అంతఃపురంలోని లీలావతిని చెరబట్టాడు. రోదిస్తున్న లీలావతిని తీసుకెళ్తూ ఉండగా దైవవశాన Narada ఎదురై, Indra, ఈమె పుణ్యవతి, పతివ్రత శిరోమణి, ఈమెను చెరబట్టడం తగదన్నాడు. ఇంద్రుడు ఈమె గర్భములో ఉన్నటువంటి ఆ బిడ్డ రాక్షసాంశ కాబట్టి ఆమె ప్రసవించగానే ఆ బిడ్డను చంపి ఈమెను వదిలేస్తానన్నాడు. Narada న్నాడు, ఆ బిడ్డ గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? అతడు గొప్ప సద్గుణశీలి, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో జన్మించబోతున్నాడు, పరమభాగవతోత్తముడు. ఎన్ని ఉపాయాల చేతనైనా ఆ బాలుని నిర్జించటం ఎవ్వరి వల్ల కాదని చెప్పాడు. ఆ మహర్షి మాటలు విన్నటువంటి ఇంద్రుడు అతడి మాటలను ఆలకించి లీలావతిని వదిలి స్వర్గానికి వెళ్ళిపోయాడు. Narada లీలావతిని తన నిజాశ్రమానికి తీసుకెళ్ళి ఆమెను ధైర్యంగా ప్రశాంతంగా ఉండమని ఊరడించాడు. ఆమెకు విష్ణుతత్వం గురించి, వేదాల సారం గురించి వివరించాడు. ఆమె గర్భములో ఉన్నటువంటి ప్రహ్లాదుడు ఈ జ్ఞానాన్ని గర్భంలో ఉండగానే ఆలకించాడు, సముపార్జించాడు. తపస్సుకెళ్ళినటువంటి హిరణ్యకశిపుడు ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. కాలి బొటన వ్రేళ్ల మీద నిలబడి ఆకాశం వైపు చేతులెత్తి వంద దివ్య సంవత్సరాలు తీవ్రమైన తపస్సు ఆచరించాడు. అడవిలోని అడవి చీమలు అతడి యొక్క చర్మాన్ని, కండరాల్ని, అతని యొక్క రక్తాన్ని పీల్చేశాయి. కేవలం అస్థిపంజరం మాదిరి మిగిలాడు. కానీ అతని యొక్క తపస్సు యొక్క తీవ్రత వల్ల అతని శిరస్సు నుంచి పొగలు వెలువడుతున్నాయి, అగ్ని వెలువడుతోంది. ముల్లోకాలు ఆ వేడిని భరించలేకపోయాయి. దేవతలు సహించలేక సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. బ్రహ్మ హిరణ్యకశిపుడికి ప్రత్యక్షమయ్యాడు.
తన కమండలములోని జలాల్ని ఆ హిరణ్యకశిపునిపై ప్రోక్షించగానే పుట్టల మధ్య, పొదల మధ్య, వెదురు చెట్ల మధ్య నుంచి సౌందర్యవంతమైన యవ్వనంతో, వజ్రదేహంతో హిరణ్యకశిపుడు బయటకొచ్చి ఆ బ్రహ్మను గురించి స్తోత్రం చేశాడు. బ్రహ్మ సంతోషించి, హిరణ్యకశిప, నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు అడుగుతూ ఉన్నాడు, గాలిం గుంభిని నగ్ని నంబువుల నాకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమఃప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనము లోకాధీశ యిప్పింపవే అంటూ ప్రార్థించాడు. చూడండి, హిరణ్యకశిపుడు ఎలాంటి కోర్కెలు కోరాడో. గాలిన్ గాలి వల్ల కానీ, కుంభిని భూమి వల్ల కానీ, అగ్ని అగ్ని వల్ల కానీ, అంబువుల నీటి వల్ల కానీ, ఆకాశస్థలిన్ ఆకాశము వల్ల కానీ, అంటే ఈ పంచభూతాల వల్ల కానీ, దిక్కులన్ అష్టదిక్కులలో కానీ, రేలన్ ఘస్రములన్ రేయింబ వల్ల వల్ల కానీ, తమఃప్రభల చీకటి వెలుగుల వల్ల కానీ, భూరిగ్రాహ నవగ్రహాల వల్ల కానీ, రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ రాక్షసుల వల్ల, క్రూర మృగాలు, సర్పాలు, ఆదిత్యులు, అదితి యొక్క పుత్రులు, దేవతల వల్ల, నరులు, ఇలాంటి ఎవరితో యుద్ధము సంభవించినా ఆ యుద్ధములో తానే విజయుడయ్యేలా సమస్తాస్త్ర శస్త్రాళిన్ సకలములైన అస్త్రముల వల్ల శస్త్రముల వల్ల కూడా తనకు మరణము లేనటువంటి జీవితాన్ని, అస్త్రము శస్త్రము, అస్త్రము అంటే ఉపాసన వల్ల మంత్రాల వల్ల ప్రయోగింపబడేది, శస్త్రము అంటే లక్ష్యము వైపుగా ఏకాగ్ర బుద్ధితో ప్రయోగించినటువంటి ఆయుధం. ఇలాంటి అస్త్రశస్త్రాల వల్ల కూడా తనకు మరణం సంభవించకుండా ఉండాలంటూ ఆ బ్రహ్మను కోరుకున్నాడు. తనకు ముల్లోకాధిపత్యం రావాలని, తనకు భుజబలం ఉండాలని, శత్రువులను ఎదిరించే సామర్థ్యం కావాలంటూ అనేక వరాలను కోరుకున్నాడు. బ్రహ్మ, హిరణ్యకశిప, పూర్వం ఎవరూ ఇలాంటి కోరికలు కోరలేదు. అయితే నీవు చేసిన ఈ ఘోరమైన తపస్సును చూసి నేను నీకు అసాధ్యమైనటువంటి వరాలను ప్రసాదిస్తున్నాను. అయితే గుర్తుంచుకో, నీ యొక్క ఈ శక్తిని, ఈ బలాన్ని లోకక్షేమం కోసం ఉపయోగించు.
ప్రపంచ శ్రేయస్సు కోసమై నువ్వు ధర్మ మార్గంలో జీవించు అంటూ హిరణ్యకశిపునికి మంచి మాటలు చెప్పి బ్రహ్మ వెళ్ళిపోయాడు. హిరణ్యకశిపుడు తన రాజ్యానికి బయలుదేరాడు. ఈ సందర్భంలోనే ఎప్పుడైతే హిరణ్యకశిపుడు తన రాజ్యానికి వచ్చాడో, Narada ఉడు ఆ లీలావతిని రాజ్యంలో వదలడం, లీలావతికి ప్రహ్లాదుడు జన్మించడం జరిగింది. ప్రహ్లాదుడు అంటే శ్రేష్టమైన ఆనందం, లీల అంటే భగవంతుడి విలాసం. భగవల్లీల కారణంగా బ్రహ్మానందము సంభవించింది అని గూఢార్థం. మరి మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.